Giant eagle trap. ఒక అడవిలో చిరుత, ఏనుగు, జింక, కోతి, కుందేలు ఉంటాయి. ఇవన్నీ మంచి స్నేహితులు. వీటికి నాయకుడిగా చిరుత ఉంటుంది. తన స్నేహితుల్ని కాపాడుకుంటూ ఉంటుంది. ఒకరోజు జంతువులన్నీ కలిసి నీళ్లు తాగేందుకు చెరువు దగ్గరకు బయలుదేరి ఒకచోట ఆగుతాయి. అప్పుడు చిరుత ఇలా అంటుంది, మిత్రులారా, నిన్న రాత్రి నాకు ఒక భయంకరమైన కల వచ్చింది. మనం ఉంటున్న ప్రాంతంలోకి ఒక పెద్ద గ్రద్ద వచ్చి తిరిగింది. మనలో ఒకరిని ఎత్తుకెళ్ళింది. ఎందుకైనా మంచిది, అందరూ జాగ్రత్తగా ఉండండి.
కలలన్నీ నిజమవుతాయా?
అవును మిత్రమా, నాకేదైనా కల వస్తే అది తప్పక నిజమవుతుంది. గతంలోనూ ఇలా నిజమయ్యాయి. అందుకే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి.
అవును, ఇక నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దాహంగా ఉంది, ముందుగా వెళ్ళి నీళ్లు తాగుదాం పదండి.
పదండి వెళ్దాం అంటూ చెరువు దగ్గరికి బయలుదేరుతాయి. ఒక పెద్ద గ్రద్ద అటుగా వస్తుంది. దాన్ని చూసిన జింక, కోతి, కుందేలు భయపడతాయి. అప్పుడు గ్రద్దతో చిరుత ఇలా అంటుంది, మా ప్రాంతానికెందుకొచ్చావు? వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ అంతు చూస్తాను. హహహ, నువ్వు నన్నేమీ చేయలేవు, నువ్వు ఎగరలేవు, నన్ను పట్టుకోలేవు. నీ బెదిరింపులకి నేను భయపడ్ను. నా స్నేహితులకి ఏదైనా ప్రమాదం తలపెట్టావో నిన్ను చంపేస్తాను. భయపడకండి, ఈరోజు నాకు ఆకలిగా లేదు. ఏదో ఒక రోజున ఆకలితో వస్తాను, ఆ కుందేల్ని ఎత్తుకెళ్తాను. నువ్వు ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను అంటూ ఆ గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కుందేలు ఇలా అంటుంది,
అమ్మో, నువ్వు చెప్పింది నిజమే. ఆ పెద్ద గ్రద్ద భయంకరంగా ఉంది. అది మనల్ని సులువుగా ఎత్తుకెళ్తుంది. ఎలాగైనా దాని నుంచి మనం తప్పించుకోవాలి.
మీరేమీ భయపడకండి మిత్రులారా, నేనుండగా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అందరూ ధైర్యంగా ఉండండి.
అమ్మో, నాకు చాలా భయంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి.
అవును, ఇక్కడి నుంచి తొందరగా వెళ్దాం పదండి. ఎవ్వరూ ఇక్కడి నుంచి ఒంటరిగా వెళ్ళొద్దు. కొద్ది రోజులకి పెద్ద గ్రద్ద తిరుగుతూ ఉండగా ఒకచోట ఈ జంతువులు కనిపిస్తాయి. అప్పుడు పెద్ద గ్రద్ద తన మనసులో ఇలా అనుకుంటుంది, ఇక్కడే ఉన్నారా? ఈరోజు ఆ కుందేల్ని ఎత్తుకెళ్తాను అంటూ అక్కడికి ఒక్కసారిగా వచ్చి కుందేలుని ఆ పెద్ద గ్రద్ద ఎత్తుకెళ్తుంది. అది చూసిన మిగతా జంతువులు ఎంతో బాధపడతాయి. అప్పుడు చిరుత ఇలా అంటుంది, ఇది చాలా భయంకరమైన పెద్ద గ్రద్ద. ఈరోజు మన స్నేహితుణ్ణి కోల్పోయాం మనం. ఎలాగైనా ఈ గ్రద్దని బంధించి బుద్ధి చెప్పాలి. మరొక్కసారి మన ప్రాంతానికి రాకుండా మనం గుణపాఠం చెప్పాలి. మిత్రులారా, ఏదైనా మంచి ఉపాయం ఉంటే ఆలోచించండి.
అలాగే, అందరం కలిసి ఈ గ్రద్దని బంధించాలి. లేదంటే మళ్ళీ వచ్చి మరొకరిని ఎత్తుకెళ్తుంది.
ఎవరూ భయపడకండి, నా దగ్గర ఒక ఉపాయం ఉంది అంటూ జింకతో చిరుత ఉపాయం చెప్తుంది. ఆ వెంటనే జింక పెద్ద గ్రద్ద ఉండే ప్రాంతానికి ఒంటరిగా వెళ్తుంది. అక్కడ జింక గ్రద్దని చూసి, నీ గురించే ఆలోచిస్తున్నాను. ఈరోజు నిన్ను ఎత్తుకురావాలని అనుకుంటున్నాను. కాని నువ్వే నాకు ఎదురుగా వచ్చావు. ఆహా, ఈరోజు నా అదృష్టం చాలా బావుంది.
ఓ కుందేలు మాటలు నమ్మి నా స్నేహితులు మోసం చేశారు, నన్ను ఒంటరి దాన్ని చేశారు. అందుకే ఆ కుందేల్ని బంధించి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ముందుగా ఆ కుందేల్ని ఆహారంగా తీసుకో, ఆ తర్వాత నా గురించి ఆలోచించు.
హో, అలాగే, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, తొందరగా వెళ్దాం పద
అవునవును, తొందరగా వెళ్దాం పదండి, లేదంటే అది తప్పించుకుని పోతుంది
అంటూ గ్రద్ద జింక బయలుదేరుతాయి. అయితే అప్పటికే చిరుత, ఏనుగు, కోతి కలిసి గ్రద్దను బంధించటానికి ఒక బోను తయారు చేసి అందులో బొమ్మ కుందేలుని ఉంచుతాయి. ఆ బోను సమీపంలోకి గ్రద్దను తీసుకుని జింకొస్తుంది. అప్పుడు జింక ఇలా అంటుంది,
అదిగో నీకోసం బంధించిన కుందేలు అక్కడే ఉంది, తొందరగా వెళ్ళి ఎత్తుకెళ్ళు.
ఆహా, ఈరోజు నా అదృష్టం చాలా బాగుంది, వెంటనే వెళ్ళి ఆ కుందేలుని ఎత్తుకెళ్తాను అంటూ గ్రద్ద ఏమీ ఆలోచించకుండా ఆ బోనులోకి వెళ్ళి చిక్కుకుంటుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేదు. ఇంతలో అక్కడికి చిరుత, ఏనుగు, జింక, కోతి వస్తాయి. గ్రద్దతో చిరుత ఇలా అంటుంది, నాలాగా ఎగరలేరు, నన్ను పట్టుకోలేరు అంటూ అహంకారం ప్రదర్శించావు. మా స్నేహితుణ్ణి ఎత్తుకెళ్ళావు. అందుకే నీకీరోజు ఈ శిక్ష విధించాం. నన్ను క్షమించండి, ఇక నుంచి ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టను, అహంకారం ప్రదర్శించను, అందరితో కలిసిమెలిసి ఉంటాను, దయచేసి నన్ను వదిలిపెట్టండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు గ్రద్దని వదిలిపెట్టేస్తాయి ఆ జంతువులు. ఆ గ్రద్ద అక్కడి నుంచి దూర ప్రాంతానికి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుంచి అడవిలోని జంతువులన్నీ ఆనందంగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, అహంకారం ప్రదర్శించవద్దని, ఎలాంటి ప్రతికూల పరిస్థితులనైనా సమయస్ఫూర్తితో ఎదుర్కోవాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. మరొక ఆసక్తికర కథలో కలుద్దాం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీ స్నేహితులతో ఈ కథని పంచుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. పిచ్చుక గుడ్లు మరియు పిల్లి. ఒకరోజు ఒక పిచ్చుక తన గుడ్లని గూటిలో పెట్టి భోజనం వెతకటం కోసం వెళ్తుంది. పిచ్చుక రాబోయే పిల్లల కోసం చాలా ఆశతో ఎదురుచూస్తూ ఉంటుంది. తను ఎంతో జాగ్రత్తగా తన గుడ్లని కాపాడుకుంటూ ఉంటుంది. కాని కడుపు నింపుకోవటం కోసం గుడ్లని ఒంటరిగా వదిలి వెళ్లాల్సి వచ్చేది. ఒకరోజు పిల్లి పిచ్చుక గుడ్లని చూస్తుంది. తన నోట్లో నీళ్లు మొదలవుతాయి.
అరే పిచ్చుక గుడ్లు, వీటి రుచి చాలా బావుంటుంది, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి తింటే పోలా.
పిల్లి చాలా జాగ్రత్తగా చెట్టెక్కి గూటి దగ్గరికి వెళ్తుంది. ఇంతలో పిచ్చుక భోజనం కోసం వెతికి తిరిగి గూటి దగ్గరికి వస్తుంది.
తన గుడ్ల దగ్గర పిల్లిని చూసి భయపడుతుంది.
ఒసే పిల్లి, నువ్విక్కడేం చేస్తున్నావే? పో ఇక్కడి నుంచి.
పిల్లి ప్లాన్ మొత్తం పాడవుతుంది. అప్పుడు పిల్లికి అక్కడ ఒక కోయిల ఎగురుతూ కనిపిస్తుంది. కోయిలను చూడగానే పిల్లికి ఒక ఉపాయం తడుతుంది. తను ఎంతో తెలివిగా పిచ్చుకతో ఇలా అంటుంది.
చూడు పిచ్చుక, నువ్వు నన్ను తప్పుగా అనుకుంటున్నావు. నేనిక్కడకు కోయిలను చూసొచ్చాను. నేనివి కోయిల గుడ్లు అనుకున్నాను, కాని ఇవి నీ గుడ్లు. ఏంటి, కోయిలనా నా గూట దగ్గరకొచ్చిందా? అంటే దీనర్థం తన గుడ్లను కూడా నా గూటిలోనే పెట్టుంటుంది. కాని గుడ్లు సరిగ్గానే ఉన్నాయి కదా, ఇందులో ఒక గుడ్డు కూడా ఎక్కువగా లేదు. అరే పిచ్చుక, తను నీ ఒక గుడ్డును పడేసి తన ఒక గుడ్డును ఇందులో పెట్టుంటుంది. అయినా గుడ్లన్నీ ఒకేలా ఉంటాయి కదా. చూడు పిచ్చుక, నేను నీకు సహాయం చేయగలను. ఎలాగైతే తెలివైనవాడు ఎగిరే పక్షి రెక్కలను లెక్కపెట్టగలడో, అలాగే నేను కింద పడే గుడ్డును చూసి అది ఏ గుడ్డో కనిపెట్టగలను.
పిల్లి అలా చెప్పేసరికి పిచ్చుక ఆలోచనలో పడిపోతుంది. పిల్లి చెట్టు నుండి కిందకు దిగుతుంది. పిల్లికి గుడ్లు తినాలి అనే కోరిక ఎక్కువవుతుంది. అప్పుడు తెలివైన పిల్లి పిచ్చుకని మోసం చేసే ప్రయత్నం చేస్తుంది.
చూడు పిచ్చుక, నువ్వు నీ గుడ్డును నా వైపుకు విసురు. నేను ఆ కోయిల గుడ్డును కనిపెడతాను. ఒకవేళ ఆ గుడ్డు నీదైతే నేను దాన్ని జాగ్రత్తగా పట్టుకుంటాను. ఆ గుడ్డుకు ఏమీ కానివ్వను.
పిచ్చుకకి పిల్లి మంచిది అనిపిస్తుంది. పిల్లి తనకు సహాయం చేస్తుంది అనుకుంటుంది. ఇలా అనుకుని పిచ్చుక తన గూటిలో నుండి ఒక గుడ్డును తీసి పిల్లి వైపుకి విసురుతుంది. పిల్లి ఆ గుడ్డుని తిన్నగా తన నోట్లోకి పట్టుకుని తినేస్తుంది. ఇలా పిల్లి 2-3 గుడ్లు హాయిగా తినేసి ఒక తేపు తీస్తుంది.
అరే ఓ పిచ్చుక, ఇంకా ఆగు, నా కడుపు నిండిపోయింది. నువ్వు ఎంత తెలివి తక్కువ దానివి, కానీ నీ గుడ్లు మాత్రం చాలా రుచిగా ఉన్నాయి.
పిల్లి మాటలు విన్నాక పిచ్చుక ఒక్కసారిగా అవాక్కవుతుంది.
ఒసే పిల్లి, నన్ను మోసం చేస్తావా? నువ్వు నాకు సహాయం చేస్తావని నేను నా గుడ్లను నీకిచ్చాను, కానీ నువ్వు నన్నే మోసం చేశావు. నన్ను క్షమించు పిచ్చుక, నేను నా ఆకలి తీర్చుకోవడానికి ఏమైనా చేస్తాను.
పిల్లి అక్కడి నుంచి ఆనందంగా వెళ్ళిపోతుంది. పిచ్చుక తనని తాను తిట్టుకుంటుంది. తన తగ్గిన గుడ్లను చూసి ఏడుస్తుంది. పిచ్చుక ఏడుపుని చూసి మిగతా పక్షులు అక్కడికి చేరుకుంటాయి.
నేను నా చేతులతో నా గుడ్లని ఆ పిల్లికిచ్చాను. నా అంత దురదృష్టపు తల్లి ఎక్కడా ఉండదు. నేను నా చేతులారా నా పిల్లలను చంపుకున్నాను. కానీ పిచ్చుక, ఇప్పుడు ఏడిస్తే నీ పిల్లలు తిరిగొస్తారా? ఇక ముందైనా కొంచెం జాగ్రత్తగా ఉండు. నేనసలు ఊహించలేదు నువ్వు ఇంత తెలివి తక్కువగా ప్రవర్తిస్తావని. అయినా కోయిల గుడ్లు నీకేం అడ్డుపడ్డాయని.
పిచ్చుకని ఎగతాళి చేసి వెళ్ళిపోతాయి. పిచ్చుక తన పిల్లల చావుకి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటుంది.
పిల్లిని వెతకటం మొదలు పెడుతుంది. ఒకచోట పిల్లి పడుకుని ఉంటుంది. ఇంకేముంది, పిచ్చుక దానిపై రాళ్లని విసురుతూ దాన్ని నిద్ర నుంచి లేపుతుంది. పిచ్చుక చేసిన పనికి పిల్లికి చాలా కోపమొస్తుంది.
ఓసే పిచ్చుక, నీకెంత ధైర్యం ఉంటే నన్నే విసిగిస్తావా? ఉండు, ఇప్పుడు నువ్వు నా చేతుల్లో చావడం ఖాయం.
పిల్లి ముందు వెనక ఆలోచించకుండా పిచ్చుక వెనకాలే పరిగెడుతుంది. పిచ్చుకకి ముందే తెలుసు ఇంకొంచెం ముందుకు వెళితే ఊబి వస్తుంది అని. అందుకని అది అటువైపే ఎగురుతూ ఉంటుంది. పిల్లి కూడా పిచ్చుక వెనకాలే పరిగెడుతుంది. పిల్లి ధ్యాసంతా పిచ్చుకపై ఉండటంతో ఎదురుగా ఏముందో చూడదు. అలా పరిగెడుతూ పరిగెడుతూ పిల్లి ఒక ఊబిలో పడిపోతుంది. ఊబిలో పిల్లి చిక్కుకుపోతుంది.
కాపాడండి, కాపాడండి! ఈ పిచ్చుక నన్ను మోసం చేసింది. నన్ను ఈ ఊబిలో ఇరికించేసింది. దయచేసి ఎవరైనా నాకు సహాయం చేయండి.
పిచ్చుక పిల్లి దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
ఒసే పిల్లి, ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. ఎవరు ఎవరిని మోసం చేశారు? నా గుడ్లను నా కళ్ళ ముందే తిన్నావు. నేను ఏమీ చేయలేకపోయాను. అప్పుడు నేను ఎంత బాధపడ్డానో తెలుసా నీకు? నువ్వు చేసిన మోసానికి ఇదే శిక్ష.
ఇలా పిల్లి ఆ ఊబిలో ఇరుక్కుపోయి చనిపోతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఇతరుల్ని మోసం చేసి మనం ఆనందంగా ఉండలేం.